కాంగ్రెస్ లీడర్లు తెలంగాణ రాష్ట్రంలో పదే పదే మాట్లాడే విషయం ఏంటంటే ప్రాణహిత చేవెళ్ళ. ప్రాణహిత చేవెళ్ళలో ఈరోజు వస్తున్న వాటర్ ఎంత, భవిష్యత్తులో మహారాష్ట్రలో ఒకవేళ ఏదైతే కర్ణాటకలో ఆల్మట్టి, నారాయణపూర్ ఇలా కన్స్ట్రక్షన్ చేసిన విధంగా మళ్ళీ ఏదైతే ప్రాణహిత పైన కన్స్ట్రక్షన్స్ చేస్తే కెనాల్స్ కట్టి, చెక్ డ్యాములు కట్టి, లేదంటే రిజర్వాయర్లు కట్టి, లేదంటే బ్యారేజీలు కట్టి వాటర్ని డైవర్షన్ చేసినట్టయితే ప్రాణహిత చేవెళ్ళకు వచ్చే వాటర్ శాతం ఎంత అనే క్యాల్కులేషన్ తీస్తే 0. ప్రాణహిత చేవెళ్ళకు వాటర్ వచ్చే అవకాశం లేదు. ఎప్పుడైనా సరే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఫారెస్ట్లో ఎంతో అంత వాటర్ అనేది మన దగ్గర స్టోర్ కావాలి అంటే ఖచ్చితంగా మేడిగడ్డ వద్దనే బ్యారేజ్ కట్టాలి. If not Medigadda కాకపోతే సమ్మక్క బ్యారేజ్ కట్టాలి, సమ్మక్క కాకపోతే సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ కావాలి. ఈ మూడు ప్రాజెక్టులు చాలా ముఖ్యమైనవి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి. సమ్మక్క బ్యారేజ్ నుంచి తుపాకులగూడెం బ్యారేజ్ అయినా సమ్మక్క బ్యారేజ్ అయినా ఒకటే. ఈ సమ్మక్క బ్యారేజ్ నుంచి వరంగల్, జనగామ, భువనగిరి జిల్లాల్లో కొంత భాగము, మహబూబాబాద్ జిల్లా మొత్తము సస్యశ్యామలం చేయొచ్చు. అదేవిధంగా సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ తీసుకుంటే కొత్తగూడెం జిల్లా, ఖమ్మం జిల్లా, నల్లగొండ జిల్లాలో పాక్షికంగా కొంత భాగాన్ని సస్యశ్యామలం చేయొచ్చు. ఇకపోతే మేడిగడ్డ అనేది ఏదైతే మేడిగడ్డ బ్యారేజ్ ఉందో మేడిగడ్డ నుంచి అన్నారం, సుందిల్ల ఈ మల్టీ లిఫ్ట్ ఇరిగేషన్ అనేది స్టార్ట్ అయితే అనేక జిల్లాలను, సిరిసిల్ల జిల్లాను, జగిత్యాల జిల్లాను, కామారెడ్డి జిల్లాను, నిజామాబాద్ జిల్లాను, కరీంనగర్ జిల్లాను, వరంగల్ అర్బన్, వరంగల్ రూరల్, అదేవిధంగా భువనగిరి, యాదాద్రి భువనగిరి, మెదక్, సిద్దిపేట, సంగారెడ్డి ఇలా మొదలైన అనేక జిల్లాలను సస్యశ్యామలం చేయొచ్చు. ఈరోజు అక్కడ మేడిగడ్డ వద్ద ప్రవహిస్తున్న వాటర్ కెపాసిటీ 12 లక్షల క్యూసెక్కుల వాటర్ వరద అనేది సముద్రంలో కలుస్తుంది. ఈ 12 లక్షల వరద జలాలను సాధ్యమైనంత వరకు మనం రోజుకు 1 లక్ష క్యూసెక్కులు ఎత్తిపోసుకున్నా కానీ మన దగ్గర ఉన్నటువంటి అనంతసాగరే కావచ్చు, లోయర్ మానేరు, మిడ్ మానేరు, అప్పర్ మానేరు, అదేవిధంగా మల్లన్న సాగరు, కొండపోచమ్మ సాగరు, రంగనాయక సాగరు, ఇమాంబాద్ సాగరు, ఇలా ఎన్నో ఈ నదులన్నీ, ఈ రిజర్వాయర్లన్నింటినీ మనం నింపుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రానికి 2-3 సంవత్సరాలకు సరిపడా నీళ్ళనేవి నిలువ ఉంటాయి. ఆ నీళ్ల వల్ల ఉత్తర తెలంగాణ మొత్తం సస్యశ్యామలమవుతుంది. మల్లన్న సాగర్లకెళ్ళి లిఫ్ట్ చేసిన వాటర్ని డైవర్షన్ కెనాల్స్ ద్వారా కరెక్ట్గా వినియోగించి సింగూరు డ్యాంలో వాటర్ వదిలి సింగూరు నుంచి పైప్ లైన్ కనెక్టివిటీ ఉన్నటువంటి రెండు హైదరాబాదుకు తాగునీటి అవసరాలు తీర్చే ఏవైతే రెండు సాగర్లు ఉన్నాయో, ఉస్మాన్ సాగర్ అదే గండిపేట, హుస్సేన్ సాగర్, హిమాయత్ సాగర్, హిమాయత్ సాగరు, ఉస్మాన్ సాగర్ రెండు పక్కపక్కనే ఉన్నాయి కదా. ఈ రెండు సాగర్ల నీళ్లు నిండా నింపితే హైదరాబాదుకు తాగునీరు పుష్కలంగా వాడుకోవచ్చు. ఇక్కడికెళ్ళి అవసరం అనుకుంటే వికారాబాద్ జిల్లాకు లిఫ్ట్ చేయొచ్చు. ఇక్కడికెళ్ళి కొడంగల్, పరిగి పరిసర ప్రాంతాలలోని నారాయణపేట జిల్లాకు కూడా నీళ్లను మళ్లించే అవకాశం ఉంది. ఇదే కాకుండా పాలమూరు రంగారెడ్డి పథకం ఏదైతే ఉందో అది కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ వద్దనే, లిఫ్ట్ ప్రాజెక్ట్ వద్దనే ప్రారంభించినందుకు అది కంప్లీట్ అయితే కంప్లీట్గా నల్లగొండ జిల్లా, పాక్షికంగా నల్లగొండ జిల్లా, పూర్తిగా మహబూబ్నగర్ జిల్లా, పూర్తిగా రంగారెడ్డి జిల్లా సస్యశ్యామలమవుతాయి. ఎప్పుడైతే ఈ సస్యశ్యామలం అవుతుందో తెలంగాణ రాష్ట్రం మొత్తం, రాష్ట్రంలో ఉన్న రైతుల కండ్లల్లో ఆనందం వస్తుంది, రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది, ఆదాయ వనరులు ఉత్పన్నమవుతాయి. ఈ ఆదాయ వనరులు పెరగడం వలన దేశం మొత్తం బాగుపడే అవకాశం ఉంది. దీనిపైన నిర్ణయం తీసుకోకుండా, దీనికి సంబంధించిన నిధులు కేటాయించకుండా ప్రభుత్వము కాలయాపన చేసే విధంగా, ప్రాజెక్టులను నిర్వీర్యం చేసే విధంగా మాట్లాడుతున్నారు. ఈరోజు 12 లక్షల క్యూసెక్కుల వరద పోతున్నా కానీ మేడిగడ్డ బ్యారేజ్ కొట్టుకపోలేదంటే కారణం ఏంది? బ్యారేజ్ పటిష్టంగా లేకపోవడమా? బ్యారేజీలో వచ్చిన లోపమా? ఏదో చిన్న లోపం వచ్చినందుకు ఆ లోపాన్ని భూతద్దం వేసి సూయించి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుంది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి తెలంగాణ ప్రజలకు మేలు చేయాలని ఆశిద్దాం.